హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నేను గత కొంతకాలంగా డిఎస్సి మీద వీడియోలు చేస్తున్నాను. ఈరోజు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, విజయనగరం నుంచి ఒక బ్రదర్ ఫోన్ చేసి చెప్పారండి. ఏంటంటే, ఈ మొన్న డిఎస్సి కంటే ముందు ఒక TET ఇచ్చారు కదండి. ఆ టెట్లో జరిగిన ఒక ఎగ్జామ్కి సంబంధించిన అవకతవక. ఒక పేపరు ఒక సబ్జెక్ట్ వాళ్ళకి అదే పేపర్ రావాలి కదా అందరికీ. కానీ ఇంగ్లీష్ స్కూల్ అసిస్టెంట్ రాసిన వాళ్ళకి మాత్రం, ఇప్పుడు ఒక సోషల్ సబ్జెక్ట్ ఉందండి, ఒక సైన్స్ ఉంది, మ్యాథ్స్ ఉంది, అందరికీ టెట్లు ఉంటాయి కదా వన్ ఫిఫ్టీ మార్క్స్కి. స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి ఎలా ఇస్తారంటే thirty marks Telugu, thirty marks English, thirty marks psychology, మిగిలిన సిక్స్టీ మార్క్స్ కూడా సిలబస్ వాళ్ళ సబ్జెక్టుకు సంబంధించింది ఇస్తారు. కానీ టెట్కి సంబంధించిన స్కూల్ అసిస్టెంట్కి సంబంధించిన ఇంగ్లీష్ పేపర్లో లాస్ట్ టైం TET conduct చేసిన దాంట్లో ఇంగ్లీష్ వాళ్ళకి థర్టీ మార్క్స్ తెలుగు ఇవ్వాలి ఖచ్చితంగా. Thirty marks Telugu, thirty marks English, thirty marks psychology, sixty marks మళ్ళీ సబ్జెక్ట్ ఇంగ్లీష్ ఇవ్వాలి. అయితే వాళ్ళు ఏం చేశారంటే ఇంగ్లీష్ ఇచ్చారా, తెలుగుకి బదులు ఆ థర్టీ మార్క్స్ కూడా ఇంగ్లీష్ ఇచ్చేశారు. అలా ఇంగ్లీష్ కానీ పోనీ మొత్తం అందరికీ ఇచ్చారా ఇంగ్లీషు స్కూల్ అసిస్టెంట్ రాసిన వాళ్ళందరికీ అంటే అందరికీ ఇవ్వలేదు. కొంతమందికి మాత్రమే అలా వచ్చింది, కొంతమందికి అలా రాలేదు. ఇప్పుడు ఏం జరుగుతుందంటే, ఇలా కొంతమందికి ఇవ్వడం వల్ల ఇప్పుడు ఇంగ్లీష్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఇంగ్లీషే ఇవ్వడం వల్ల ఆ థర్టీ మార్క్స్ కూడా ఇంగ్లీషే రావడం వల్ల వాళ్ళకి మార్క్స్ హైయెస్ట్ స్కోర్ వస్తుంది. మరి అదే ఇంగ్లీష్ స్కూల్ అసిస్టెంట్కి TET రాసిన వాళ్ళకి తెలుగు ఇచ్చారు కదా, మరి తెలుగు వాళ్ళ సబ్జెక్ట్ కాని సబ్జెక్ట్ కదా, కాబట్టి ఆటోమేటిక్గా స్కోర్ తగ్గుతుంది. అప్పుడు ఇది అన్యాయం కదండి. మరి TET కన్వీనర్స్ ఇవన్నీ సరి చేయాలి కదా. అప్పుడు వాళ్ళకి వినతిపత్రం అందించారు. ఇది పేపర్స్లో ఈనాడు, ఇప్పుడు మన ప్రభుత్వం తరపున ఎక్కువగా పనిచేసే పేపర్ ఈనాడు పేపరు, ఆంధ్రజ్యోతి పేపర్లో కూడా ఈ న్యూస్ వచ్చింది. ఇవన్నీ సరి చేయకుండానే డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చేశారు. డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చాక ఏం జరిగిందో అందరం చూసాం. ఎన్నో కేసులు వేసాము, అన్నీ వేసినా కూడా బుట్టదాగలైపోయాయి. నేను కూడా డైరెక్ట్గా హైకోర్టుకి వెళ్ళి కేసు వేశాను నార్మలైజేషన్ మీద. అది ఏమైందో నాకు తెలియదు, ఇప్పుడు వరకు బుట్టదాఖలు అయిపోయింది. కానీ కొంతమంది ఏమడుగుతున్నారంటే, నువ్వు అసలు డిఎస్సి అభ్యర్థివేనా? అభ్యర్థి కాకుండా కేసు ఎవరు తీసుకుంటారండి? నావి అన్ని డీటెయిల్స్ ఉంటేనే కదా తీసుకుంటారు. మాట్లాడితే నీ మార్కులు ఎన్ని, నీకు TET మార్కులు ఎన్ని, ఇదే సోది. నలుగురు గురించి మా మీరు మాట్లాడలేరు, నేను నలుగురు గురించి మాట్లాడితే మీకు ప్రాబ్లం. మరి ఆ ప్రాబ్లం ఎందుకు వస్తుందో తెలియదు. కొంతమందికి అవసరం లేకపోవచ్చు, కొంతమందికి అవసరమే నేను మాట్లాడేది. కాబట్టి ఎవరికి అవసరమో వాళ్ళ గురించి నేను మాట్లాడుతున్నాను. ఇలాగా ఇంగ్లీష్ వాళ్ళకి అన్యాయం జరుగుతుంది కదండి. కొంతమందికి మార్కులు ఎక్కువ వచ్చాయి, కొంతమందికి తక్కువ వచ్చాయి. ఇంచుమించు ట్వంటీ మార్క్స్ అంటే ఇప్పుడు కొంతమంది ఎన్ని మార్క్స్కి రాసినట్టు, వన్ ట్వంటీ మార్క్స్కే క్యారీ చేయాలి కదండి అవన్నీ. వన్ ట్వంటీ మార్క్స్కి కదా పేపరు సెట్ చేయాల్సింది.
ఇప్పుడు వాళ్ళకి తెలుగు ప్లేస్లో తెలుగు ఇవ్వకుండా ఇంగ్లీష్ ఇచ్చేశారు. వన్ ఫిఫ్టీ మార్క్స్కి వాళ్ళకి చాలా, వాళ్ళ సబ్జెక్ట్ ఇంగ్లీష్లో సిక్స్టీ మార్క్స్కి, ఇది ఒక థర్టీ మార్క్స్, నైంటీ మార్క్స్కి ఆటోమేటిక్గా అక్కడే చాలా స్కోర్ వచ్చేస్తుంది. మరి మిగిలిన వాళ్ళు ఏం అన్యాయం చేశారు? మరి మిగిలిన వాళ్ళు కూడా సేమ్ స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ రాసిన వాళ్ళకి వేరే పేపర్ ఎందుకు వచ్చింది? తెలుగు ఎందుకు ఇచ్చారు? అప్పుడు అయితే తెలుగు వీళ్ళకి ఇవ్వాలి, లేకపోతే మొత్తం ఇంగ్లీష్ అందరికీ ఇవ్వాలి. అలా కాకుండా కొం కొంతమందికి ఇలాగా కొంతమందికి ఇలాగే ఇచ్చారు. ఆ కొంతమంది ఏమన్నా మీ రిలేటివ్స్ ఉన్నారా ఏంటండి? ఎవరన్నా ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళు ఉన్నారా? ఎవరన్నా రాజకీయ నాయకులకు సంబంధించిన వాళ్ళు ఉన్నారా? లేదంటే ప్రశ్నిస్తాం అనే వాళ్ళ తరపున వాళ్ళు ఎవరైనా ఉన్నారా? మరి లేకపోతే ఎందుకండి ఇలాంటి అవకతవకలు ఎందుకు జరుగుతున్నాయి? మరి దాని గురించి ఎవరు ఎందుకు అడగట్లేదు? ఇప్పుడు వరకు ఎవరూ అడగలేదు దానికోసం. ఇప్పుడు ఒక బ్రదర్ ఫోన్ చేసి, విజయనగరం నుంచి అండి, ఫోన్ చేసి నన్ను అడిగితే నేను ఇప్పుడు వీడియో చేస్తున్నాను. అంతే తప్ప నీకు ఖాళీగా ఉన్నావా ఇలా కొన్ని మంది పిచ్చి పిచ్చి ప్రశ్న ప్రశ్నలు అడుగుతున్నారు. ఖాళీగా ఉంటే నేను ఇవెందుకు చేస్తానండి? కొత్త వంటలు ఎలా చేసుకోవాలి, ముగ్గులు ఎలా వేసుకోవాలని నేర్చుకుంటాను. నేనేం ఖాళీగా లేను, నాకుండే పనులు నాకు ఉన్నాయి. నాది కూడా చిన్న వ్యాపారం ఉంది, మాది కేబుల్ బిజినెస్, మేము చూసుకుంటున్నాం. అంతేగాని ఖాళీగా ఎవరు కూర్చోవట్లేదు. అంటే అడుగుతున్నారు చాలామంది, నీకు ఖాళీగా, నీకు పని పాటు లేదా అని. వాళ్ళ గురించి చెప్తున్నాను. ఇప్పుడు మరి ఇప్పుడు నన్ను అడిగే పెద్ద ప్రబుద్ధులు ఉన్నారు కదా, ఆ ప్రబుద్ధులు నేను అడుగుతున్నాను, ఏం చేస్తున్నారు మరి? మీకు తెలియదా ఇవి? మీరు న్యూస్ చూడరా? సరే, నాకంటే ఖాళీ, నేనంటే పని పాట లేదు, నేను ఏ న్యూస్లో చూడనండి. మరి మీరు చూస్తారుగా, మరి మీకు కనిపించలేదా పేపర్లో న్యూసు? ఇప్పుడు వరకు వాళ్ళు బాధపడుతూ చెప్పే వరకు మీకు తెలీదా? నేను ఏదన్నా వీడియో చేస్తే నా వీడియో కింద కిందన ఏదన్నా ఏదో ఒకటి అనాలి అనడానికే వస్తారు ఒక ఇద్దరు ముగ్గురు. మరి ఇది అన్యాయం కాదా? ఇది ఎవరు చేసిన అన్యాయం? ప్రభుత్వం చేసిన అన్యాయమా? లేకపోతే డిఎస్సి స్కూల్ మేనేజ్మెంట్, అదే I mean TET conduct చేసే కన్వీనర్ చేసిన అన్యాయమా? లేకపోతే కంప్యూటర్ చేసిన అన్యాయమా? ఏ రకమైన అన్యాయం ఇది? కొంతమందికి ఏమొచ్చి మార్కులు ఎక్కువ, కొంతమందికి తక్కువ. అందరికీ ఒకే పేపర్ ఇచ్చి కొంతమందికి మార్కులు ఎక్కువ తక్కువ వస్తే అది వాళ్ళు పెర్ఫార్మెన్స్ బట్టి వచ్చింది అనుకుంటాం. కానీ సబ్జెక్ట్లోనే మార్చేస్తే అంటే ఇలా కూడా చేస్తారా? అంటే నార్మలైజేషన్ చేసేది కాకుండా ఇలా కూడా చేస్తారా? ఎవరు అడుగుతారండి దీనికి? ఈ లోపు డిఎస్సి ఇచ్చేశారు. డిఎస్సి హడావిడిలో పడిపోయి దీని గురించి అందరూ మర్చిపోయారు, ఆటోమేటిక్ ఆల్మోస్ట్ మర్చిపోయారు. కానీ ఇప్పుడు అడుగుతున్నాను నేనండి, ఆ TET గురించి ఫైనలైజ్ చేయకుండా డిఎస్సి ఇచ్చేశారు. ఏడేళ్ళ తర్వాత తర్వాత వచ్చిన డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగులో ఫీజు కట్టిన వాళ్ళ పరిస్థితి ఏం చేశారో ఇప్పటికొచ్చి తెలియదు. ఫీజు కట్టిన వాళ్ళకి ఫీజులు రిఫండ్ ఇవ్వలేదు, మళ్ళీ వాళ్ళకి అప్లై చేయడానికి అవకాశము ఇవ్వలేదు. చాలామందికి ఏజ్ అయిపోయిందని చెప్పారు. మరి అప్పుడు అవకాశం ఇచ్చింది, ఇప్పుడు ఎందుకు అవకాశం ఇవ్వలేదో నాకు తెలియట్లేదు. మరి దీని గురించే చెప్పండి సార్. ఏమన్నా మాట్లాడితే మాత్రం ఏవో సెటైర్ వేయడానికి ముందే ఉంటారు మహానుభావులు.
మరి చాలామందికి నేను అడుగుతున్నానండి, దీని గురించి ఎవరు మాట్లాడతారండి? అన్యాయం ఏమో అయిపోవట్లేదా? నిరుద్యోగులు ప్రైవేట్ ఉద్యోగాలు చూస్తే టీసీఎస్ వాళ్ళందరూ కూడా ఓ లక్షల లక్షల మంది తీసేస్తున్నారు. మన భారత ఆర్థిక వ్యవస్థ అంటే మూడో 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 స్థానంలోకి త్వరలో వచ్చేస్తుందంట. మూడో స్థానంలో కాదు, ఒకటో స్థానంలో వస్తుంది నిరుద్యోగుల్లో. అంటే నిరుద్యోగులతో నిరుద్యోగంతో ఉంటే ఆర్థిక వ్యవస్థ, నిరుద్యోగులు ఉంటారా? ఆర్థిక వ్యవస్థ మూడో స్థానంలో రావాలి, ఒకటో స్థానంలో రావాలి, రెండో స్థానంలో రావాలి అంటే ఆర్థిక వ్యవస్థలో నిరుద్యోగుల శాతం ఎక్కువ ఉండాలా? ట్రంప్ ఏదో అన్నాడు అనుకున్నాం, కానీ ఈ టీసీఎస్లోని వాటిల్లోని ఓ ఉద్యోగాలు తీసేస్తున్నారు, వాటి గురించి ఉద్యోగ భద్రత లేదు. అంటే ప్రైవేట్ ఉద్యోగాలు అంటే భద్రత లేదని అర్థం కదా. గవర్నమెంట్ ఉద్యోగాలు ఎప్పుడు ఇస్తారో తెలియదు, ప్రైవేట్ ఉద్యోగాలకి భద్రత లేదు. ఇంకా పరిస్థితి ఏంటండి? నిరుద్యోగ పరిస్థితి ఏంటి? బిచ్చమెత్తుకోవాలి. చదువుకుని చదువుకుని రోడ్ల మీద సడన్గా తీసేస్తే, లక్షల జీతం ఇస్తున్నామని చెప్పి సడన్గా తీసేస్తే వాళ్ళకి ఇంత జీతం వస్తుందని వాళ్ళు ఇల్లు కొనుక్కున్న వాళ్ళు ఈఎంఐలు పెట్టి అన్నీ ఉంటారు కదండి, వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇది ఎవరికి అర్థం కాదా? దీని గురించి ఏ ప్రభుత్వాలు మాట్లాడవా? మీ ఓటు బ్యాంక్ రాజకీయాలు తప్ప ఇంకో ఇంకోసారి ఎలక్షన్లో ఎలా గెలవాలి? డబ్బులు పంచడం ఏంటండి? సంక్షేమం సంక్షేమం అని చెప్పే వ్యవస్థకు తూట్లు పొడుస్తున్నారు ఆర్థిక వ్యవస్థకి. డబ్బులు సంపాదించుకుని విధానం నేర్పించాలి కానీ డబ్బులు చేతిలో పెట్టకూడదండి ఎవరికి కూడా. సంపద సృష్టించాలి కానీ సంపదని పంచిపెట్టకూడదు. సంపద సృష్టించడం నేర్పించాలి, అప్పుడు వ్యవస్థ బాగుపడుతుంది. అంతేగాని ఒక్కొక్కరికి డబ్బులు పంచుకుంటూ పోతే, రైతులకు విత్తనాలు ఫ్రీగా ఇవ్వండి సార్, ఎరువులు ఫ్రీగా ఇవ్వండి సార్, అమ్మి సపోర్టింగ్ ప్రైస్ ఇవ్వండి సార్, డబ్బులు అవసరం లేదు, ఆ విత్తనాలకు సబ్సిడీ ఇవ్వండి సార్, ఎక్కువ శాతం మంచి విత్తనాలు ఇవ్వండి సార్. అలాంటివి ఇస్తే ఏది నాసి రకం కాకుండా మేలు రకం విత్తనాలు ఇవ్వండి సార్. అప్పుడు అప్పుడు మీరు రైతు భరోసాలు ఇవ్వకపోయినా పర్వాలేదు, అవసరం లేదు. సపోర్టింగ్ ప్రైస్ ఇస్తే అవసరం లేదండి, రైతు భరోసాలు అవి మీరు ఇవ్వక్కర్లేదు. ప్రైవేట్ స్కూల్ వ్యవస్థను తీసేస్తే మీరు తల్లికి వందనం ఇవ్వక్కర్లేదు. గవర్నమెంట్ స్కూల్స్లో జనాభా బోల్డ్ పెరుగుతారు, అప్పుడు టీచర్స్ టీచర్స్ని రిక్రూట్ చేసుకోవచ్చు, అన్నీ రిక్రూట్ చేసుకోవచ్చు. ఏ ఏ ఏది పంచినా కూడా, ఏ పథకమైనా సరే గవర్నమెంట్ స్కూల్లో పిల్లలకు వర్తించేలా చేయండి. అప్పుడు గవర్నమెంట్ స్కూల్లో పిల్లలు ఆటోమేటిక్గా పెరుగుతారు. వ్యవస్థ వ్యవస్థ మీద నమ్మకం ఉంటుంది, ప్రభుత్వాల మీద నమ్మకం ఉంటుంది. వైద్య రంగంలో ఫ్రీ తీసుకురండి సార్, మొత్తం తీసుకురండి సార్. అంతే తప్ప ఈ కార్డు ఉన్న వాళ్ళకని కాకుండా ప్రతి ఒక్కరికి విద్య, వైద్యం ఎక్కడ మంచిగా ఫ్రీగా జరుగుతుందో అక్కడ వ్యవస్థ చాలా చక్కగా ఉంటుందండి.
విద్య, వైద్యం మన దేశంలో అతి పెద్ద బిజినెస్, భారీ బిజినెస్. పెద్ద స్కాముల దగ్గర నుంచి చేసే బిజినెస్ ఏముందంటే విద్య, వైద్యం. ఎగ్జామ్స్ పెడతారు, గవర్నమెంట్ ఉద్యోగాలు పెట్టే దాంట్లో అవకతవకలు, క్వాలిఫైయింగ్ ఎగ్జామ్స్లో అవకతవకలు. ఏంటండి ఇది? ఎగ్జామ్ సెట్ చేయడం కూడా ఆ మాత్రం తెలియదా అండి? అతి మేధావులు కదా సెట్ చేస్తారు ఎగ్జామ్స్. మరి ఒకరికొకలాగా ఒకరికొకలాగా ఎందుకు ఇస్తున్నారు? అలాంటప్పుడు ఆఫ్లైన్ ఎగ్జామ్ పెట్టచ్చు కదా మీకు చేతకానప్పుడు, ఆన్లైన్లో సరిగ్గా ఉండనప్పుడు. ఇప్పుడు ఏంటి, ఏ టాటా వాడు టాటా వాళ్ళు పెట్టుకున్న స్టడీ సెంటర్స్ని పెద్దవి చేయడానికి అక్కడ పెడుతున్నారా ఎగ్జామ్స్? పోనేమన్నా వాళ్ళకి అక్కడ సదుపాయాలు సరిగ్గా ఉన్నాయంటే లేవు. ఎగ్జామ్స్ పెట్టి మా దగ్గర డబ్బులు బాగానే వసూలు చేస్తున్నారు కదా. వీళ్ళకి ఆ ఇంగ్లీష్ వాళ్ళకి న్యాయం చేయండి సార్, అప్పుడు తర్వాత రిజల్ట్ ఇవ్వండి. వాళ్ళు చాలా లాస్ అయిపోతారు కదండి అలాంటప్పుడు. నమస్తే. మరి ఈ వ్యవస్థ ఎప్పుడు బాగుపడుతుందో మాకైతే తెలియట్లేదు. ఎవరైనా పిచ్చిగా కామెంట్ పెట్టే వాళ్ళు పెట్టాలి అనుకున్న వాళ్ళకి వాళ్ళ విజ్ఞతకు వదిలేస్తున్నా, అది వాళ్ళ సంస్కారం. ఇదండి నేను చెప్పదలుచుకున్నది.